బిల్ గేట్స్ వ్యాపార దక్షత గురించి, అతని ఆలోచన విధానం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒకప్పుడు సామాన్యుడు ఉన్న అతను విలక్షణమైన తన ఆలోచన విధానంతో మైక్రోసాఫ్ట్ అధినేతగా ఎదిగిన వైనం తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఎదగాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఆయన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో ఇంటిలోనే చిన్న చిన్న బిజినెస్లు స్టార్ట్ చేసి ఎలా లక్షాధికారిగా మారవచ్చో చెప్పడం జరిగింది. అతను చెప్పిన ఆ బిజినెస్ ఐడియా ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీలో ఎవరైనా వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలని చూస్తున్నట్లయితే, డబ్బుల కోసం అప్పు చెయ్యాలని చూస్తున్నట్లయితే ఇప్పుడే అప్పు చెయ్యాలనే ఆ ఆలోచనని మానుకొని సలహా ఇస్తున్నారు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్. అసలు వ్యాపారం చెయ్యడానికి డబ్బులతో పని లేదంటున్నారు ఆయన. మీరు కష్టపడే తత్వాన్ని, కొద్దిగా టెక్నిక్ని జోడించినట్లయితే సంవత్సరం తిరగకుండానే లక్షాధికారి అవ్వచ్చని అతను అంటున్నారు.
ఇది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అండి. స్కిల్స్ ఉన్నటువంటి బిచ్చగాళ్ళు కూడా నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. స్కిల్స్ లేని వాళ్ళు మాత్రమే 30, 40, 50 వేలకి అమ్ముడు పోతున్నారు. స్కిల్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ టైంని వాళ్ళే వాడుకుంటున్నారు. స్కిల్స్ లేని వాళ్ళు మాత్రమే వాళ్ళ టైంని వేరే వాళ్ళ కోసం అమ్ముకుంటున్నారు. 20,000 నెలకి సంపాదిస్తున్నారంటే మీకు 20,000 సంపాదించే స్కిల్స్ ఉన్నాయని అర్థం. 50,000 నెలకి సంపాదిస్తున్నారంటే మీకు 50,000 సంపాదించే స్కిల్స్ మాత్రమే ఉన్నాయని అర్థం. అంతకంటే ఎక్కువ స్కిల్స్ ఉంటే 20, 30, 40 వేలకి ఎందుకు అమ్ముడు పోతున్నారు? సో ఈ డబ్బులు సంపాదించే స్కిల్స్ ఎట్లుంటాయో మనం చదువుకున్నటువంటి ఎడ్యుకేషన్లో మన టీచర్స్, లెక్చరర్స్ కానీ, మన పేరెంట్స్, మన బంధువులు కానీ ఎవరు ఇప్పటిదాకా నేర్పించలేరు. ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా 100 గంటలు డబ్బులు సంపాదించే స్కిల్స్ నేర్పించే ప్రోగ్రామ్ భారతదేశంలో ఒకే ఒక్క ప్రోగ్రామ్ ఉంది. అదే live post mortem of life program. ఇది ప్రతి సండే పొద్దున 11:50 జరుగుతుంది. చాలా మంది ఫోన్లోనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ ప్రోగ్రామ్ ఏందో చెప్పండి సార్, ఇదేం జాబు చెప్పండి సార్, ఇదేం బిజినెస్ చెప్పండి అని ఫోన్లోనే అడుగుతా ఉంటారు. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఇది జాబు బిజినెస్ ప్రోగ్రామ్ కాదమ్మా, ఇది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము. స్కిల్స్ నేర్చుకుంటే బిచ్చం అడుక్కున్నా కానీ, బజ్జీలు అమ్ముకున్నా కానీ, ఏ చిన్న బిజినెస్ చేసుకున్నా కానీ కోట్లు సంపాదించవచ్చు అని చెప్పేసి వాళ్ళకు చెప్తుంటే అర్థం కాదు. ఫోన్లోనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ హాఫ్ నాలెడ్జ్ పర్సన్స్ అందరు కూడా జీవితంలో ఎందుకు పనికి రాకుండా పోతారు. సో my dear friends, ఈ ప్రోగ్రామ్ యొక్క ఫ్రీ రిజిస్ట్రేషన్ లింక్ మీకు వచ్చి ఉంటుంది. లింక్ వచ్చి ఉంటే ఆ లింక్ ని క్లిక్ చేయండి. అక్కడ మీ డీటెయిల్స్, ఈ ప్రోగ్రామ్ ని మీకు ఎవరైతే ఇంట్రడ్యూస్ చేశారో, ఈ లింక్ మీకు ఎవరైతే పంపించారో మీ ఇంట్రడ్యూసర్ యొక్క డీటెయిల్స్ అక్కడ టైప్ చేసి రైట్ మీరు సబ్మిట్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. సాటర్డే రోజు ఈవినింగ్ కానీ సండే రోజు పొద్దున కానీ మీకు ఈ ప్రోగ్రామ్ యొక్క జూమ్ లింక్, ఐడి పాస్వర్డ్ వస్తుంది. ఆ జూమ్ లింక్ క్లిక్ చేసి సండే రోజు పొద్దున 11:50 కరెక్ట్ టైంలో కనెక్ట్ అవ్వండి. 5 నిమిషాలు లేట్ అయినా ఈ ప్రోగ్రామ్ హౌస్ఫుల్ అయిపోతుంది. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్కి చాలా డిమాండ్ ఉంది. ఒక్క రూపాయి తీసుకోకుండా ఈ స్కిల్స్ నేర్పించడం వల్ల ఎంత డిమాండ్ ఉందంటే 5 కంట్రీస్ నుంచి, 5 రాష్ట్రాల నుంచి, 100 డిస్ట్రిక్ట్స్ నుంచి ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్నారంటే ఈ ప్రోగ్రామ్కి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. వారం రోజుల ముందే రిజిస్ట్రేషన్ చేసుకొని సండే ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ కోసం వెయిట్ చేస్తున్నారంటే ఈ ప్రోగ్రామ్కి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. 1000 మందితోటి మనం ఈ ప్రోగ్రామ్ ప్రతి సండే చేస్తున్నామంటే ఈ ప్రోగ్రామ్కి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. మీరు ఎన్నో జన్మల నుంచి చేసినటువంటి పాపాలకు శిక్ష అనుభవించడం అయిపోతేనే ఈ ప్రోగ్రాంలో సీటు దొరుకుతుంది. సో ఈ లింక్ మీకు వచ్చి ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకొని పెట్టుకోండి. మీకు లింక్ సండే రోజు పొద్దున వరకు మీకు జూమ్లో లింక్, ఐడి పాస్వర్డ్ వస్తుంది. ఆ లింక్ క్లిక్ చేసి పొద్దున 11:50 కరెక్ట్ టైంకి కనెక్ట్ అవ్వండి. 5 నిమిషాలు లేట్గా కనెక్ట్ అయిన ప్రోగ్రామ్ హౌస్ఫుల్ అయిపోతుంది. So try your luck, change your life, all the best.